Hello friends, welcome back to our channel Lakshmi Ekkurthi Vlogs. ఈరోజు వీడియోలో బియ్యం పిండితో చెక్కలు చూపిస్తున్నానండి. ఇవి అందరూ చేసేవే అయినా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పద్ధతిలో చేస్తారు. నేను ఎలా చేస్తానో ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఇలా చేసినట్లయితే చాలా Crispyగా వస్తాయండి చెక్కలు. తిన్న కొద్దీ తినాలనిపిస్తుంది. చాలా Crispyగా క్రంచీగా ఉంటాయి. మనము తింటుంటే నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది అంటారు కదా, అలా ఉంటాయి. ఇప్పుడు వీడియో చూద్దాము. ముందుగా 3 స్పూన్లు సగ్గుబియ్యము, అర గ్లాసు పెసరపప్పు 3 గంటల సేపు నానబెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో ఒక 10 పచ్చిమిరపకాయలు, 2 ఇంచుల అల్లం, 7-8 వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలండి. వెల్లుల్లి ఒకవేళ మీకు వద్దనుకుంటే స్కిప్ చేయొచ్చు, వేస్తే ఫ్లేవర్ బాగుంటుంది. ఇప్పుడు ఒక గిన్నెలో 2 గ్లాసులు బియ్యం పిండి తీసుకోవాలి. పొడి బియ్యమే మరపట్టించానండి నేను. తర్వాత దీంట్లో నానబెట్టుకున్న సగ్గుబియ్యము, పెసరపప్పు కూడా వేసుకోవాలి. తర్వాత 1 స్పూన్ సాల్టు, మిక్సీ పట్టుకున్న అల్లం పచ్చిమిరపకాయ పేస్టు, 2 స్పూన్లు జీలకర్ర వేసుకోవాలి. తర్వాత కరివేపాకు కూడా బాగా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలండి. తర్వాత దీంట్లో కాచిన నూనె కానీ నెయ్యి కానీ వేసుకుంటే చెక్కలు బాగా బొరుగ్గా వస్తాయి. ఇవన్నీ కూడా కరెక్ట్గా నేను అర కేజీ పిండి అయితే చేస్తున్నానండి. అర కేజీకి ఇవి సరిపోతాయి. ఉప్పు కారం అనేవి మీ టేస్ట్ని బట్టి, పచ్చిమిరపకాయలు కారం బట్టి చూసుకొని వేసుకోవాలి. తర్వాత దీంట్లో వేడి నీళ్లు పోసుకొని కలుపుకోవాలండి. నీళ్లు కొంచెం వేడి చేసుకొని గోరువెచ్చగా ఉన్నప్పుడు కలుపుకుంటే చెక్కలు బాగా బొరుగ్గా వస్తాయండి. ఒకవేళ మీ దగ్గర వెన్నపూస ఉంటే వెన్నపూస అయినా వేసుకోవచ్చు. నూనె కూడా ఎక్కువగా పీల్చవు, చాలా బాగా వస్తాయండి. వాటర్ కొంచెం కొంచెంగా పోసుకుంటూ ఈ విధంగా ముద్దగా కలుపుకోవాలి. చేతికి అంటుకోకుండా ఉండాలండి చూసినప్పుడు. అలా అని మరీ గట్టిగా ఉంటే చెక్కలు గట్టిగా వస్తాయి. చూడండి, ఇలా ముద్దగా రావాలి. ఇలా వస్తే మనకి చెక్కలు అయితే బాగా వస్తాయి. ఇలా పిండి కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఈలోపు స్టవ్ మీద బాండీ పెట్టుకొని నూనె పోసుకోవాలి. నేను సగం శనగ నూనె, సగం సన్ఫ్లవర్ ఆయిల్ పోస్తున్నానండి. శనగ నూనె అయినా బాగుంటుంది కానీ ఒక్కొక్కసారి పొంగుతుంటుంది కదా, అందుకని అది ఇది కలిపాను. ఇప్పుడు ఈ చెక్కలు అయితే కొన్ని ఉండలు చేసుకోవాలండి. ముందుగా నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను ఏ వీడియోస్ పెట్టినా నోటిఫికేషన్స్ వస్తాయి. కరివేపాకు ఒక్కొక్కసారి రాలిపోతూ ఉంటుందండి. రాలిపోతుంది కదా ఎందుకు అనుకోకుండా మనం ఉండ చేసేటప్పుడు కొంచెం దాంట్లో పెట్టుకొని చేస్తే కరివేపాకు తింటే మంచిది కదా, అది కూడా వేగుతుంది చెక్కలతో పాటు. తర్వాత రెడీ చేసుకున్న ఉండల్ని ఈ విధంగా పూరీ ప్లేస్లో పెట్టి ఒత్తుకోవాలి. ఇలా ఒక కవర్ తీసుకొని రెండుగా కట్ చేసుకొని రెండు కవర్లకి కొంచెం ఆయిల్ రాసుకొని ఈ విధంగా ఉండలు చేసి ఒత్తుకున్నట్లయితే చెక్కలు ఈజీగా వస్తాయండి. అతుక్కోకుండా కూడా ఫాస్ట్గా కూడా చేసుకోవచ్చు.
ఇలా చేసిన తర్వాత ఈ విధంగా ఒక న్యూస్ పేపర్ మీద పెట్టుకుంటే స్టవ్ పక్కనే మనం వేసుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇప్పుడు నూనె కాగిందండి. చూడండి, చెక్కలు అయితే వేస్తున్నాను. ఒకేసారి ఒక 10-15 వేసుకోవచ్చండి. ఇవన్నీ వేగేలోపు మళ్ళీ రెడీ చేసి పెట్టుకుంటే ఈజీగా మళ్ళీ ఇంకోసారి కూడా వేసుకోవచ్చు. మనకు ఒక గంటలోనే అర కేజీ పిండితో చెక్కలు అయితే రెడీ అయిపోతాయండి. చాలా ఫాస్ట్గా చేసుకోవచ్చు. చూసారు కదా ఎంత చక్కగా వచ్చాయో. ఇప్పుడు తెల్లగా తీస్తేనే కాలిన తర్వాత ఎర్రగా వస్తాయండి. ముందుగానే మనం ఎర్రగా తీసామంటే తర్వాత మాడినట్లుగా వస్తాయి కలర్ అయితే. తీసేటప్పుడు మనం ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్లో తీస్తే ఆరేటప్పటికి ఎర్రగా వస్తాయండి. పచ్చిమిరపకాయ కారంకి కొంచెం తెల్లగానే వస్తాయి. కారం అయితే మామూలుగా కారమైనా వేసుకోవచ్చండి. పచ్చిమిరపకాయలు ఇష్టం లేని వాళ్ళు వద్దనుకుంటే కారం అయితే ఇంకా కొంచెం ఎర్రగా వస్తాయండి. చూస్తున్నారు కదా ఎంత Crispyగా వచ్చాయో, చాలా బాగుంటాయండి చెక్కలు కూడా టేస్ట్. ఈజీగా గంటలో అర కేజీ పిండితో చెక్కలు అయితే రెడీ అయిపోయినాయి. అంతేనండి. ఈ సంక్రాంతికి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.